కవిత్వం ఎందుకు? వ్యాస రచయిత శ్రీ వాసు. గాత్ర సహకారం doctor Kandimalla Sambasivarao. The poetry of a people takes its life from the people's speech and in turn gives life to it and represents its highest point of consciousness, its greatest power and its most delicate sensibility. <clears throat> T S Eliot, The Use of Poetry and the Use of Criticism. భారతీయ సంప్రదాయం సాహిత్యాన్ని తొలినాళ్లల్లో సాహిత్యం అంటే కవిత్వమనే ఆలోచనామృతమన్నా కవిత్వం అంటే ఇది అని అందరికీ ఆమోదయోగ్యమైన ఒక నిర్వచనమే లేదు మనకి వాళ్ళ. అయితేనేం ఈ లేమి కవిత్వాన్ని ఏ విధంగానూ బాధించలేదు. మానవాళి కనుగొన్నదేదైనా మానవాళికి ఉపయోగపడేదే కవిత్వం. కవిత్వం చెప్పడం, రాయడం ఆదిమ సమాజాల్లో మొదలుకొని ఇవాళటి దాకా అనుభవాన్ని నెమరు వేసుకోవటం, అనుభూతిని పంచుకోవటం, శబ్దార్థాల మేలు కలయికతో ఆత్మకింపైన భోజనం పెట్టడం ద్వారా పఠితల ఆత్మను తృప్తిపరచటం కవిత్వం యొక్క అంతిమ లక్ష్యంగా మిగిలిపోతుంది. కవిత్వం ఇతర కళారూపాల వలె ఆత్మావిష్కారానికి ఉపయోగపడే గొప్ప సాధనం. మానవుడిలో భాష ఎలాగైతే ఒక సహజాతమైన హార్డ్ వైర్డ్ ప్రక్రియ విశేషమో, అనుభవాలకు చెలించి వాటిని నలుగురితో పంచుకోవటము ఎలాగైతే సహజమో, కవిత్వావిర్భావము అలాగే సహజాతమైనది.
సామాజిక కళారూపం గనుక కవిత్వం పాఠకులను ఎంతో ప్రభావితం చేసే గుణాన్ని కలిగి ఉంటుంది. మారుతున్న కాలంతో పాటు మారినదల్లా కవితను వ్యక్తీకరించే తీరు మాత్రమే. అలంకారాలు, భాష వగైరాలు కవిత్వంలో అర్థం మాత్రమే ప్రాధాన్యతను కలిగి ఉండదు. దానికి శబ్ద పుష్టి కూడా ఉండాలి. కవిత సంగీత భరితంగా ఉంటే చదువరులకు మనసుకెక్కుతుంది. కాలక్రమేణా కవిత సహజంగా లయ కోసమై వివిధ ఛందోరూపాలను తొడిగి పరిపుష్టమయ్యింది. ఇవాల్టికి తెలుగు గడ్డపై వెర్స్ లిబ్రాతో పాటుగా ఛందోబద్ధమైన కవిత్వము వస్తుంది. కవిత్వం ఎందుకనే ప్రశ్నకు సమాధానం వివరంగా తెలియాలి అంటే కవిత్వం ఏం చేస్తుంది అన్న ప్రశ్నకు సమాధానాలు వెతుక్కోవాలి. ఆదిమ గీతాలలో మనిషికి తన సమూహమే శ్రోతృవర్గం, దైవమే తోడు. ఆదిమ జాతులు తమ కవితలో తమ తమ భూముల ఔన్నత్యాన్ని, తమ చరితలను, తమకు దైవానికి, తమకు ప్రకృతికి మధ్య గల సంబంధాలను నిక్షేపించారు. సుమేరియన్ పురాణంలో కథానాయకుడు అమృతత్వ సాధనకై సాహసించినది మొదలు మానవుడు ఎన్నెన్ని అడ్డంకులనైనా ఎదుర్కొని ప్రాణాలను సైతం పణం పెట్టి ఊర్ధ్వలోకాలలో నిర్జరమైన, నిరామయమైన, అనశ్వరమైన జీవనానికై తపించాడు. యుధిష్ఠిరుడు సశరీర సాయుధ్యం పొందడానికి పూర్వం ఎన్నో యుగాలు గడిచాయి. శారీరకమైన అమృతత్వం కుదరదని తెలుసుకున్న నాయకులు తమ రాజ్యాలను సుభిక్షంగా ఉంచదలిచి తమ పేరును నిలబెట్టుకోవాలని కోరుకునేవారు. సప్త సంతానాలను విడిచిపెట్టి దివంగతులయ్యేవారు. తొలినాటి నుంచి కవిత్వం జీవితానికి అర్థాన్ని అన్వేషిస్తూ మనిషి అంతిమ లక్ష్యాన్ని నిర్వచించే ప్రయత్నమే చేస్తూ వస్తుంది. ఆదిమ సమాజాల్లో కవే తాత్వికుడు.
గణ ప్రజకు మార్గదర్శి, గుంపునకు పెద్ద దిక్కు. కవిత్వం ఎప్పుడూ చెప్పే మాటను సున్నితంగా, హృదయంగమంగా చెబుతుంది. దీన్ని కాంతా సమ్మితంగా చెప్పడం అని అంటారు. గాథా సప్తశతిని పరిశీలిస్తే అందులో అప్పటి ప్రజల దైనందిన జీవనం, ప్రకృతి సౌందర్యాన్ని ఒడిసి పట్టుకోవడం, స్త్రీ పురుషుల సంబంధాలు, ఇలా మొత్తం జీవితాన్నే కాచి వడబోసిన తేట ఉంది. కవిస్రష్ట ఋషి ద్రష్టను సంగీతం నేరుగా మనసును తాకి ఏవో మంత్రలోకాలకు తీసుకువెళ్ళి నిద్రపుచ్చిన సంగీతం ఏ సోషల్ ఆర్ట్ కనుక అది కవిత్వం చేయగలిగేలా మనసును మెత్తబరచి మనిషిని మర్నాటికి మనుషుల మధ్య జీవితానికి సంసిద్ధం చేయలేదు. శాస్త్ర పురోగతి సాధించిన పిమ్మట కవి వైజ్ఞానికునిగా, తాత్వికునిగా మిగలకపోయినా మానవ సంబంధాలపైన, మనిషిపైన తనకున్న కళా నైపుణ్యంతో వ్యాఖ్యానిస్తూ తన ప్రాసంగికతను నిలబెట్టుకున్నాడు. కలలు కనడం, కలలను సాకారం చేసుకోవడం, నిరంతరాన్వేషణ, అందాన్ని ఆనందాన్ని ఆవిష్కరించటం వంటివి మానవునికి సహజాతాలు. కవిత్వావిర్భావానికి మనిషి అంతరంగమే మూలం. పక్కనే పారుతున్న నది, చెట్లకి పళ్ళు ఉన్నాయి చాలులే అని మానవుడు అల్ప సంతోషి అయి ఊరుకుంటే మనం ఈనాడు ఆధునిక సమాజాన్ని సృష్టించుకునే వాళ్ళం కాము. ఒక అధ్యయనం ప్రకారం లోకములో ప్రతి వ్యక్తి కవిత్వాన్ని వ్రాస్తాడు. చాలామంది మొహమాటం వల్ల తమ కవిత్వాన్ని దగ్గర వారితో తప్ప ఇతరులతో పంచుకోరు, పత్రికల్లో అచ్చు వేయించుకోరు. లోకంలో ప్రతి వ్యక్తి కవే.
మానవుని కల్పనాశక్తిని భాష పూర్తిగా గిరిగీసి నియంత్రించలేదు, కానీ చాలా మట్టుకు ఏ తత్కల్పనా శక్తిపై ప్రభావాన్ని చూపగలదు. ప్రఖ్యాత ఇంగ్లీష్ మహాకవి టిఎస్ ఇలియట్ చెప్పినట్టుగా కవిత్వం ఒక జాతి ప్రజల నుడి నుండి TANA జీవాన్ని గ్రహించి అదే భాషకు ప్రాణం పోస్తుంది. ఇంకా భాష శిఖర స్థాయి చైతన్యాన్ని ప్రతిబింబిస్తూనే అత్యుత్తమ శక్తిని, దాని సున్నితపు సంవేదశీలతను కలిగి ఉంటుంది. ఇదేమిటి, ఇదెందుకు అనే ప్రశ్నలు ప్రాథమికమైనవి. ఇటువంటి ఫండమెంటల్ ప్రశ్నలకు సమాధానాలు ఫండమెంటల్స్లోనే వెతుక్కోవాలి. వ్యక్తి సృజనాత్మక శక్తిని, జాతి భాషౌన్నత్యాన్ని పెంపొందించే రచనలు చెయ్యవచ్చని ప్రతి భాషా సమాజము ఒక సవాలు విసురుతుంది. తెలుగులో శ్రీశ్రీ కవిత్వం TANA జాతి జనుల నాల్కలపై ఆడే నుడిగా నిలవాలని ఆశించి రచించి కృతకృత్యుడయ్యాడు. గొప్ప కవిత్వం వ్యక్తికే కాక సమిష్టికి ఒక గుర్తింపునిస్తుంది. ప్రాచీన సమాజంలో సోఫోక్లిస్, దాంటే, వ్యాస వాల్మీకులు, తిరువళ్ళువార్, ఆధునిక యుగంలో రవీంద్రనాథ ఠాగోర్, శ్రీశ్రీ ఇటువంటి మహోన్నతులే. కవిత్వం సమాజంలో పెను మార్పులకు తావునిస్తుంది. ఆదిశంకరుల అద్వైత మత ప్రాచుర్యం వెనుక ఆయన రచించిన కవిత్వము ఉంది. తెలుగునాట శ్రీశ్రీ మహాప్రస్థానం మొదలుకొని వచ్చిన విప్లవ కవిత్వం, శ్రీశ్రీ వల్ల ప్రభావితులైన రచయితల రచనలు, తదనంతర కాలంలో విప్లవ సిద్ధాంత ఆచరణకు నడుం కట్టిన ఎంతోమంది ఔత్సాహి ఔత్సాహికులకు దోహదంగా నిలిచాయి. ఆఖరిగా కవిత్వం ఎందుకు అంటే చెప్పవలసినవి మూడే వాక్యాలు.
George Bernard Shaw "I write for the same reason a cow gives milk" అన్నారు. రెండవది, కవిత్వం అన్ని నాగరికతల్లోనూ సహజంగా పుట్టి పెరుగు మారుతూ వస్తుంది కనుక. మూడవది, కవిత్వం ఆత్మావిష్కారమనే అతి ముఖ్యమైన మెట్టుగా నిర్వాణ సోపానంలో నిలిచిపోతుంది. చివర ముఖ్యమైన అంశాలు మరొక్కసారి పునరావృతం చేస్తాను. ఆఖరిగా కవిత్వం ఎందుకు అంటే చెప్పవలసినవి మూడే మూడు వాక్యాలు. George Bernard Shaw "I write for the same reason a cow gives milk" అన్నాడు. రెండవది, కవిత్వం అన్ని నాగరికతల్లోనూ సహజంగా పుట్టి పెరిగి మారుతూ వస్తుంది కనుక. మూడవది, కవిత్వం ఆత్మావిష్కారమనే అతి ముఖ్యమైన మెట్టుగా నిర్వాణ సోపానంలో నిలిచిపోతుంది.